మలమూత్రాలు మద్యం శేషాల మధ్య మహావిష్ణు విగ్రహాన్ని పడేశారంటూ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలలో వాస్తవం లేదని మంత్రి ఆనం పేర్కొన్నారు బెంగుళూరుకు చెందిన ఒక వ్యక్తి కోరిన కోరిక మేరకు పాతికేళ్ల కిందట స్థపతి శనీశ్వరుని విగ్రహం తయారు చేసి పెట్టారు ఆ తర్వాత కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి మృతి చెందారు వారి కుటుంబ సభ్యులు విగ్రహాన్ని తీసుకెళ్లేందుకు ఇష్టపడకపోవడంతో స్థపతి అక్కడే వదిలివేశారు అక్కడ వదిలివేసిన భారీ విగ్రహాన్ని చూపిస్తూ కూటమి ప్రభుత్వం హిందూ ధర్మానికి వ్యతిరేకమని వైకాపా నాస్తికులు చెప్పడం బాధాకరమని మంత్రి పేర్కొన్నారు స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష మలమూత్రాలు మద్యం బాటిల్ మధ్య మహావిష్ణు విగ్రహం అక్కడ పడి ఉంది టి పాలక మండలి తీరిది అన్నాడు అధ్యక్ష మేము దాని గురించి ఎంక్వైరీ ఆ శిల్పం చెక్కడానికి పూనుకున్నటువంటి శిల్పి తాలూకా స్టేట్మెంట్ అధ్యక్ష కన్నాచారి ఆయన కుమారుడు స్టేట్మెంట్ ఇది గురుస్వామి ఇరవై రెండు సంవత్సరాల క్రితం మా తండ్రి గారు బెంగళూరుకి చెందిన వారి కోసం వారిచ్చిన డ్రాయింగ్ మేరకు శనీశ్వరుడి విగ్రహాన్ని చేపట్టాం విగ్రహంలో సింహ భాగం పూర్తయ్యే పరిస్థితుల్లో గదా ఆయుధంగాను చేతుల శిల్పాన్ని చెక్కాం విగ్రహ ప్రతిష్ట లోగానే ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో మరణించాడు వారి కుటుంబ సభ్యులు కూడా విగ్రహాన్ని తీసుకుపోవడానికి ఇష్టపడలేదు ఇదే సమయంలో మేము కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దాన్ని పూర్తి చేయలేక ఆ శనీశ్వర విగ్రహానికి యొక్క ముఖ కవలికలను కూడా పూర్తిగా చెక్కలేకపోయాం శిల్పితనం చూపించలేక రెండు వేల మూడు అలిపిరి బాంబు పేలుడు వాళ్ళు జరగడంతో అంటే తమకు గుర్తుంటుందా అధ్యక్ష గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన దాడి అది అలిపిరిలో జరిగింది ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శిల్పుల చెక్కడం అనేటువంటి ఆ స్థలాన్ని సెక్యూరిటీ రీజన్స్ లో ఖాళీ చేశారు ఖాళీ చేసిన తర్వాత చిన్న చిన్న విగ్రహాలు తీసుకుని శిల్పులు వెళ్ళిపోయారు ఈ భారీ విగ్రహం అక్కడే పడిపోయింది ఇది పూర్తి కాని విగ్రహం శిల్పులు తీసుకెళ్ళలేదు శిల్పంగా చెక్కమన్న ఆ పెద్ద మనిషి మరణించాడు అది అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సగం చెక్కినటువంటి రాతి పక్కన నిలబడి బ్రాందీలు విస్కీలు ఇవన్నీ చూపించి ఫోటోలు వేసి హిందూ ధర్మానికి ఈ ప్రభుత్వం వ్యతిరేకమని ఒక నాస్తికుడు చెప్పడం ఎంత దయనీయమైన పరిస్థితి అధ్యక్ష ఒక నాస్తికుడు చెప్పడమా హిందూ ధర్మాన్ని గురించి సనాతన ధర్మాన్ని గురించి ఆ పెద్ద మనిషి చెప్పడమా అధ్యక్ష టీటీడీ ప్రతిష్టని ఎవరు అనేటువంటిది టీటీడీ ప్రస్తుత బోర్డు సభ్యులు భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం అలాగే ఇతర సంస్థలకు సంబంధించిన ప్రతినిధులందరూ ఇటీవల స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష ఈయన చేసిన ఈ తప్పుడు ఆరోపణ హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళందరూ ఇవాళ ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల హిందూ ధర్మాన్ని కాపాడండి సనాతన ధర్మాలకి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే ఉద్దేశంతో ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది